చేయూత పెన్షన్లు 4000 ప్లస్ 6000 దసరా కానుకగా G.O. రిలీజ్ అవ్వబోతోంది అని వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు Vartha Vipani ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks. ఇక చేయూత పెన్షన్లపై కొత్త G.O. రిలీజ్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇప్పుడు పావులు కదపబోతోంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికలను దానికి సంబంధించిన నోటిఫికేషన్లను విడుదల చేయాలని అధికారులకు సూచించిన ప్రభుత్వం అనేది ఇప్పుడు ఆ ఎన్నికలకు సంసిద్ధంగా ఉండేందుకు పెన్షన్ల పెంపు మీద చాలా గట్టి కృషి చేస్తోందని తెలుస్తోంది. దీనికోసం అన్ని చర్చలు జరిపిన సీఎం రేవంత్ రెడ్డి తన మంత్రివర్గంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. చేయూత పెన్షన్ల గురించి అంటే ఆసరా పెన్షన్లు ఏవైతే దివ్యాంగులకు 4016 ఉన్నాయో వాటిని చేయూత పెన్షన్లుగా 6000కు చేయాలని, అలాగే వృద్ధులకు ఉన్న 2016ను 4000కు పెంచాలని ఆయన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతానికి ఇది ఆసరా పెన్షన్లు ఆగస్టు నెలకు సంబంధించినవి ఈ సెప్టెంబర్లో మరో 3 రోజుల వ్యవధుల్లో ఇప్పటికే కొన్ని జిల్లాల్లో విడుదల కాగా ఆ సమయానికల్లా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అవి విడుదల అవ్వబోతున్నాయి. అయితే అవి దివ్యాంగులకు 4016 గాను, అలాగే వృద్ధులకు, వితంతువులకు, ఇంకా ఒంటరి మహిళలకు ఇలా ఏది 2016లో తీసుకుంటున్న వారికి ఈ నెలలో అంటే ఆగస్టు నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు 2016లో కానీ వారి అకౌంట్లోకి జమ అవ్వబోతున్నాయి. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చినట్లు అవుతోందని ప్రభుత్వం గుర్తించింది. అంటే ఎన్నికల్లో ఇది చాలా ప్రతికూలంగా మారే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఇలా పెన్షన్లు తీసుకునేవారు ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది వరకు ఉండొచ్చని అంచనా. ఈ 50 లక్షల లోపు ఉన్న జనానికి కుటుంబ సభ్యులు కూడా ఉంటారు కదా. మరి ఇలా లెక్క వేస్తే 1 కోటి వారికైనా ప్రభుత్వానికి ప్రతికూలంగా ముఖ్యంగా లోకల్ వారి ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం ఉంటుంది. అంటే ఇలా ప్రభుత్వానికి దీనివల్ల ఏది ఆసరా పెన్షన్ల పెంపును చేసి చేయూత పెన్షన్లు దివ్యాంగులకు 6000, అలాగే వృద్ధులకు 4000, వృద్ధులతో పాటే ఇంకా ఏది మరో 12 వర్గాలకు 4000 ఇవ్వాలని వారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అది కేవలం ఒక నిర్ణయం కాదు.
వాళ్ళు ఎన్నికలలో భాగంగానే, అంటే అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా వాళ్ళు అప్పుడు ఇచ్చిన హామీ కదా, హామీని నిలబెట్టుకోకపోవడంతో అంటే 22 నెలలుగా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అనేది మోసాల పార్టీగా ప్రజల్లో ముద్ర పడిపోయింది. మరి ఈ ఆసరా పెన్షన్ల పెంపు అనేది చేయకపోతే ఈ ఎన్నికల్లో ఇది కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు ఏది చేదు ఫలితం అనేది వచ్చేది ఉంటుంది కదా. అందుకే దాదాపుగా ఏది ఈ పెన్షన్ల పెంపు మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మంత్రివర్గంతో చర్చించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. పెన్షన్ల పెంపును అక్టోబర్లో దసరా నుంచి దీపావళి మధ్యలో పెంచాలని, అలాగే ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించిన జీవోను మంత్రి సీతక్కతో విడుదల చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది హామీ ఇచ్చినట్లుగా ఈ ఆసరా పెన్షన్లతో పాటే మహిళలకు 2500 మహాలక్ష్మి పథకం కింద కూడా ఇవ్వాలని చూస్తున్నారు. దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏది లోకల్ బాడీ ఎన్నికలను నిర్వహించడానికి సిద్ధమవుతుందంటే, అంటే ఏది కేంద్ర ప్రభుత్వం తరపున బీసీ రిజర్వేషన్ల గురించి ఎటువంటి ప్రతిస్పందన రాకపోయినా ఇది మన అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో దీని గురించి బిల్లు పెట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి, అంటే రాష్ట్రపరంగా ఇది చేశాక లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ను ఈ నెల చివరిలోగా కానీ అక్టోబర్ 1, 2లోగా కానీ విడుదల చేసి దాని తర్వాత వెంటనే ఎన్నికలను నిర్వహించాలని చూస్తోంది. కాబట్టి ఇలాంటి సాహసానికి దిగుతోందంటే అంటే ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండానే ఏ విధంగా ఆగస్టుకు సంబంధించినవి సెప్టెంబర్లో ఇప్పుడు కేవలం ఆసరా పెన్షన్లు కానీ విడుదలవుతున్నాయి కదా. ఇటువంటి సమయంలో ఈ ఎన్నికల గురించి చాలా ఆసక్తి చూపిస్తోందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పెన్షన్ల పెంపు గురించి కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్లే కదా. అంటే ఇదంతా వెనకాల జరిగేది. ప్రస్తుతానికైతే ఈ విషయం గురించి అధికారులు చర్చ నడుస్తోంది. పెన్షన్ల పెంపు అనేది ఉండొచ్చని, అది కూడా అక్టోబర్లోనేనని, అంటే చేయూత పెన్షన్లు దివ్యాంగులకు 6,000, అలాగే వృద్ధులకు, వితంతువులకు, ఇంకా ఒంటరి మహిళలకు, బీడీ చేనేత గీత కార్మికులకు ఇలా వీరికి 4,000 ఇచ్చేందుకు అక్టోబర్లో జీవో విడుదల అవుతుందని ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకున్న ప్రక్రియ అని తెలుస్తోంది. కాబట్టి ఈ దసరా కానుక చేయూత పెన్షన్లు తీసుకుని అంటే ఆసరా పెన్షన్దారులందరికీ ఇక పండుగ అని చెప్పాలి. దసరా నుంచి దీపావళి మధ్యలో పెన్షన్ల పెంపు ఉంటుంది. దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెన్షన్ల పెంపు కోసం చేస్తున్న అన్ని ప్రయత్నాలలో లోకల్ బాడీ ఎన్నికలు కూడా ఒకటి. లోకల్ బాడీ ఎన్నికలు జరిగితే అక్కడ ఏది ఫలితం అనేది ఎలా ఉన్నా ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం తరపు నుండి దాదాపు 2 సంవత్సరాలకు సంబంధించిన 3600 కోట్లకు పైగానే పంచాయతీరాజ్ శాఖకు రావాల్సిన నిధులు వస్తాయి. వీటితో పాటు మరికొన్ని నిధులు కూడా వస్తాయి. కాబట్టి ఈ నిధులతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో కొన్ని ముఖ్యమైన పథకాలను అంటే ఈ రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, లేదా చేయూత పెన్షన్లకు సంబంధించి కావచ్చు, లేదా ఇంకా మహాలక్ష్మి పథకం కావచ్చు, ఇంకేదైనా ఆ పథకాలకు ఈ నిధులను మళ్లించే అవకాశం ఉంటుంది. అలాగే పంచాయతీలకు సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. అంటే ఈ లోకల్ బాడీ ఎన్నికలు అనేవి కాంగ్రెస్ ప్రభుత్వానికి కొన్ని విధాల మేలు చేస్తాయి. ఎందుకంటే వీటి వల్ల నిధులు సమకూరుతాయి. ఈ నిధులతో వారు కొన్ని కొత్త పథకాలను చేపడతారు. అలాగే ఏ ఫలితాలు ఎలా ఉన్నా ముఖ్యంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం వద్ద కొన్ని నిధులు సమకూరుతాయి. కాబట్టి ఈ లోకల్ బాడీ ఎన్నికలకు ఇప్పుడు సిద్ధమవుతోంది. అయితే హామీలను కొన్నింటిని ముందస్తుగా నెరవేర్చడంలో పెన్షన్ల పెంపు గురించి ఆలోచిస్తోంది. దీనికోసం ఇప్పటికే విజిలెన్స్ అధికారుల నుండి, కలెక్టర్ల నుండి అన్ని విధాల నివేదికలను తీసుకున్న ప్రభుత్వం అనేది ఇప్పుడు దీని మీద G.O. విడుదల చేసేందుకు సమాలోచనలు కూడా చేస్తోంది. ఇటువంటి G.O. అనేది అక్టోబర్ 2వ వారంలో లేదా అక్టోబర్లో ఇది దీపావళి ఉన్న సమయానికంటే ముందుగానే వీటి గురించి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. G.O. విడుదల అవడంతో పాటు ఈ G.O. ప్రకారం కొన్ని కొత్త చేయూత పెన్షన్లను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరిస్తోంది. కాబట్టి ఇటు పాత పెన్షన్దారులకు అటు కొత్త పెన్షన్దారులకు ఈ పండుగ సమయంలో నిజంగానే పండుగ కనిపిస్తుందని చెప్పాలి. మరి మీరేమంటారు? మీకేమైనా అభిప్రాయం ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే Vartha Vipani ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks.